ఇవి వచ్చేసి చిన్న కాయలు కాబట్టి తక్కువ.
మనకి తాటి రొట్టెలు ఇప్పుడు ఈ సీజన్ లోనే దొరుకుతాయి. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి 50 రూపాయలు.
పడి వచ్చాము మారుతి క్యాంటీన్ దగ్గరికి. ఇప్పుడైతే క్లోజ్లో ఉంది, ఎందుకో తెలియదు. ఇది మాట మారుతి థియేటర్ పాలకొల్లు వచ్చేసి. ఇవన్నీ పెద్ద పెద్ద బాణీలండి. అసలు పొగ చూడండి ఎలా వస్తుంది బయట. మాక్సిమం ఇక్కడ దమ్ బిర్యానీ చూస్తున్నారు కదా, పొగ తెగ వచ్చేస్తుంది. మామూలుగా గ్యాస్ మీద వండింది అయితే టేస్ట్ వేరేగా ఉంటుంది, కట్టెల పొయ్యి మీద వండింది వేరేగా ఉంటుంది. కళ్ళంటే నీరు కూడా వచ్చేస్తుంది అంత
కదండి. ఇవన్నీ ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసిన చికెన్. ఇది మార్నింగ్ అయితే మ్యాగ్నేట్ చేసేస్తారంటే. ఇవన్నీ కూడా చికెన్ పీసులే. ఈ వరుస ఇవన్నీ కూడా అవే కదండి.
చూడండి ఎంత పెద్దది ఉందో. సైజు కూడా అమ్మేస్తున్నారు. ఎలా అండి ఇది? పావు కిలో 100 రూపాయలు మాట.
వచ్చేసి పంపర పనసకాయలు. ఈ మాక్సిమం మనకి నెల నెల 15 రోజులు ఉంటాయి, అంతకు మించి అయితే ఉండవు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పాలకొల్లు అయితే వెళ్ళబోతున్నామండి. పాలకొల్లులో స్ట్రీట్ ఫుడ్స్ ఏ విధంగా ఉంటాయి అనేది అన్నీ కవర్ చేసే ప్రయత్నం అయితే చేశాను. ఈ వీడియో అయితే చాలా కష్టపడి అయితే వెళ్ళానండి, ఎందుకంటే చాలా వర్షం అయితే ఉంది. వర్షంలో కష్టపడి అయితే తీశాను. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతున్నారు. చాలామంది అయితే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అంతే కదండి, మీ విలేజెస్లో ఇలాంటి స్ట్రీట్ ఫుడ్ ఏమన్నా బాగుంటుంది అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో తీసే ప్రయత్నం అయితే చేస్తాను.
పాలకొల్లు అయితే వచ్చాను. పాలకొల్లులో మనకి ఎక్కడ చూసినా మంచి స్ట్రీట్ ఫుడ్ అయితే దొరుకుతుంది అనమాట. ప్రజెంట్ మేము రావటమే మాకు అప్సరా బాదం పాలు అనేది ఇక్కడ బోర్డు అయితే కనిపించింది. ప్రీవియస్ లో ఒక వీడియో అయితే తీసాను, ఇది వచ్చేసి సెకండ్ వీడియో. బాగుంటది అనమాట టేస్ట్. ఇక్కడ ఎలా తయారు చేస్తారు ఇప్పుడైతే చూద్దాము. సో ప్రజెంట్ అయితే వర్షం అన్నమాట. సో ఈవినింగ్ టైం అయితే చాలా బిజీగా ఉంటది. ప్రజెంట్ అయితే వర్షం కదా, ఎవరూ లేరు. సో ఈవినింగ్ అయితే చాలా రష్ గా ఉంటది అనమాట. ఈసారి పాలకొల్లు వచ్చినప్పుడు మట్టుకు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ నిజంగా బాగుంటది. ఇక్కడ
ఐస్ క్రీమ్ కాస్ట్ వచ్చేసి 50 rupees madam.
50 రూపీసా?
Only ice cream.
Okay,
బాదం పాలు ఐస్ క్రీమ్ రెండు కలిపి మిక్స్ అయితే 50 రూపీస్. అదేనా?
మేము వచ్చేసరికి అయితే ఐస్ క్రీమ్ అయితే రెడీ చేస్తున్నారండి. ప్రీవియస్ లో మనము అంటే బాదం పాలు తీసాం కానీ ఈ ఐస్ క్రీమ్ అయితే తీయలేదు. సో ఐస్ క్రీమ్ మేకింగ్ అయితే ఇలా ఉంటది. ఇదైతే నైట్ అయితే ప్రిపేర్ చేస్తారంట. మార్నింగ్ అయితే ఇలా ఐస్ లో పెట్టి ఇది ఇప్పుడు చేయడానికి 3 అవర్స్ టైం పడుతుంది అండి ఇలా.
3 అవర్స్ అవుతుంది.
ఓకే, ఇలా 3 అవర్స్ టైం పడుతుంది అంట.
పెడితే మార్నింగ్ కల్లా నానిపోయింది బాదం.
ఓకే,
నానిన తర్వాత కొంచెం ఫ్యాన్ కింద ఆరేసుకుని మేము ఇలాగా బాదం ఇలాగా రెడీ చేస్తాం.
ఇంకా రెడీ చేసేస్తారు. ఇక్కడ మనం వచ్చేసరికి అయితే బాదాన్ని చిన్న చిన్న స్లైస్ కింద అయితే కట్ చేస్తున్నారు. అంటే ఇదైతే నైట్ టైం అయితే నానబెడతారు అనమాట.
అవును,
నానబెట్టి ఇప్పుడైతే ఇలా స్లైస్ కింద అయితే కట్ చేస్తున్నారు. ప్రాసెస్ ఎలా ఉందో చూద్దాం.
ఇమామ్ ఖాన్.
ఇమామ్ ఖాన్, సల్మాన్ ఖాన్.
మామూలుగా ఐస్ క్రీమ్ కోవా ఐస్ క్రీమ్ కావాలంటే ఎవరికైనా చేసిస్తాం.
కోవా ఐస్ క్రీమ్ మళ్ళీ విడిగా ఉంటుందా? దాని కాస్ట్ ఎంత ఉంటుంది?
విడిగా ఉంటుంది. 50 rupees.
50 rupees. అది 50, ఇది 50నా?
50 madam.
50.
Only ice cream, khoa ice cream బాదం రెండు వచ్చింది 50 రూపీస్.
ఓకే ఓకే,
కోవా బాదం పాలు అయితే 50.
అది 50, ఇది 50నా?
50
ఓకే. సో ఇప్పుడైతే ఓన్లీ కోవా ఇది 50.
50.
ఓకే ఓకే, నేనైతే ఓన్లీ కోవా అయితే తీసుకున్నానండి. అంటే ఇందులో ఇంకా బాదం పాలు అయితే మిక్స్ చేయరన్నమాట, జస్ట్ కోవా. ఉందో చూద్దాం. చాలా బాగుంది. లొకేషన్ కూడా వెళ్దాము, ఎలా ఉందో చూద్దాం. సరిగ్గా వచ్చేసరికి ఇక్కడ ఏమో తాటి రొట్టెలు అయితే అమ్మేస్తున్నారు, తాటికాయలు కూడా అమ్మేస్తున్నారు.
పెట్టేసారు మొన్న ఎట్టేసారు ఆయన పెట్టారు.
ఆల్మోస్ట్ అందరూ తీసుకుంటున్నారండి. ఇదిగోండి ఇవి ఇలా ఉంటాయి. ఈ గోపురం దగ్గర తాటి రొట్టెలు కూడా అమ్మేస్తున్నారు. మనకి తాటి రొట్టెలు ఇప్పుడు ఈ సీజన్ లోనే దొరుకుతాయి. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి 50 రూపాయలు. ఆఫ్ ఇస్తారండి, స్మాల్ ఫుల్ తీసేసుకోవాలి. ఆఫ్ అయితే ఎవరు మన వరకు కట్ చేసి ఇచ్చేవారు అనమాట. సో ఇదైతే ఫ్రెష్ గా వండేసి తీసుకొస్తారన్నమాట. ఇక్కడైతే మేకింగ్ అయితే ఉండదు. ఇక్కడ తాటికాయలు కూడా అమ్మేస్తున్నారు. ఇది వచ్చేసి ఒకటి ఎంత అండి?
5 5 ఏమండి?
5 రూపాయలు అన్నమాట, 5 రూపీస్. ఇదిగోండి తాటికాయలు ఇలా ఉంటాయి, చాలా ఫ్రెష్ గా ఉన్నాయి.
కొబ్బరి వేసింది ఏమన్నా మామూలు ఏమన్నా?
కొబ్బరి ఏంటి, కొబ్బరి కూడా ఉంటాయండి మన తాటి రొట్టెలో కొబ్బరి కూడా ఉంటాయి. అదెంతండి కాస్ట్? ఓహో, 60 రూపాయలు. కొబ్బరి వేసింది అయితే 60 రూపాయలు అంటే, నార్మల్ అయితే 50 రూపీస్ అంట. ఒకసారి ఇవి దగ్గరగా అయితే చూద్దాం.
హాయిగా చెప్తారా?
17వ సంవత్సరం ఇది అమ్మితే ఈ సంవత్సరం అమ్ముతున్నాను.
చెప్తాను. అవునా? 17
7వ సంవత్సరం
ఈయనైతే 17 సంవత్సరాల నుంచి అంటండి ఈ బిజినెస్.
ఇప్పుడు ఇవి అమ్ముతారా మరి సీజన్ కాదు?
ఈ సీజన్లో తేగలు వస్తాయి దీంట్లో.
తేగలు. ఓకే, ఆల్మోస్ట్ అంతా మీరు ఈ అమ్మిన వాళ్ళంతా తేగలు అమ్ముతారు.
అవి ఇక్కడే ఉంటారు, ఇక్కడే ఉంటారు.
ఓకే, ఇక్కడే ఉంటారంట ఈయన.
ఈ ఊళ్ళో
ఈసారి వచ్చినప్పుడు తీసుకోండి. పాపం వీళ్ళు చిన్న చిన్నగా బిజినెస్ చేసుకునే వాళ్ళు, ఎటువంటి వాళ్ళు ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే పాపం చాలా దూరాల నుంచి వచ్చి అమ్ముతారన్నమాట. ఇవి రేర్గా దొరికే ఫుడ్, హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి చెప్తున్నాను పర్టికులర్గా. పొలాలు కూడా అమ్మేస్తున్నారు, మమ్మల్ని కూడా తీయండి అంటున్నారు. పాపం వీళ్ళు ఇక్కడ చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటూ ఉంటారండి. సో సీజన్ కదా ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు ఎలా ఉందండి రేటు? ఎంత? 600, 10 డజన్, 12 కాయలు 600 అంటే పెద్దవి. సో ఇప్పుడైతే కొంచెం రేట్ అయితే ఎక్కువగా ఉంటుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది కదా. సో ఇవి మాట మనకి ఇది గోపురం దగ్గర అమ్ముతారు. ఇవన్నీ ప్రజెంట్ ఇప్పుడు రేటు కొంచెం ఎక్కువగానే ఉంది, ఉండి కొలది అయితే తగ్గిస్తారు. 250 డజన్. ఇవి వచ్చేసి చిన్న కాయలు కాబట్టి కొంచెం తక్కువ రేటు అన్నమాట. సో నెక్స్ట్ లొకేషన్కి అయితే వెళ్దాము. మరి అసలు ఇంకా తిరుగుతూనే ఉండాలన్నమాట. అసలు ఇవన్నీ తిరిగినా కూడా ఏమి కనిపిస్తూనే ఉంటాయి.
ప్రజెంట్ అయితే మనం గోపురం దగ్గర ఒక షాప్ అయితే వచ్చామన్నమాట. ఇది ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ అంటే ఆల్మోస్ట్ అన్ని దొరుకుతాయి. కానీ ప్రత్యేకించి ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ చెగుడీలు అయితే అమ్ముతారన్నమాట. అది కూడా మన మొదలాడ అనే విలేజ్ లో దొరికే చెగోడీస్. ప్రీవియస్ లో నేను ఒక షార్ట్ అయితే పెట్టాను. ఇది ఫుల్ వీడియో చేయడానికి కారణం ఏంటంటే సాధారణంగా ఈ చెగుడీలు ఎక్కడ దొరకమాట, ఈ పాలకొల్లులో కూడా ఎక్కడ దొరకవంట. వీళ్ళు నర్సాపురం నుంచి తీసుకొస్తారంట. ఈ చెగుడీల కాంబినేషన్ వచ్చేసి కారపొడి. సో ఈ కారపొడి కూడా నర్సాపురం నుంచి అయితే తీసుకొస్తారంట. సో ఇప్పుడైతే చూద్దాం ఎలా ఉందనేది. ఇవి చూస్తున్నారు కదా, ఇవి చెగోడి అన్నమాట. ఇవి చాలా ఫేమస్. ఇలా పప్పు చెగోడి అంటారు వీటిని. మన బ్యాంగిల్ సైజ్ అంత ఉంటాయి. సరే, ఇదిగోండి కారపొడి అయితే ఇలా ఉంటది. చెగోడీలు కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి. టేస్ట్ చూసి అయితే చెప్తాను.
ఇక్కడ ఏంటంటే తాటి తాండ్రి, తర్వాత కొబ్బరి పూలు కూడా అమ్ముతారు. తాటి తాండ్రి వచ్చేసి పావు కిలో వచ్చి 100 రూపీస్ అయితే చెప్పారు. ఈ కొబ్బరి పూలు ఒకటి 50 రూపీస్ అయితే చెప్పారు. మనకి ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ స్ట్రీట్ ఫుడ్లో ఎక్కడ దొరికినవి అన్నీ దొరికేస్తాయండి. అంతేకాదు ఇక్కడ గరాచీలు ఉన్నాయి. ఇందులో అయితే 5 ఉంటాయన్నమాట. ఈ 5 కలిపి 50 రూపీస్ అయితే చెప్పారు. మనకి సింగిల్ పీస్లా అలా అయితే ఇవ్వరు. మామూలుగా మనకి నగరంలో అయితే దొరుకుతాయి కదా, సేమ్ అదే విధంగా ఇక్కడైతే ఇలాగ ప్యాకింగ్ అయితే వస్తుందన్నమాట. మెయిన్ ఈ తాటి తాండ్ర కోసం అయితే ప్రత్యేకించి అయితే నేను వెళ్ళాను అనమాట. సో ఇదేంటంటే మనకి రేర్గా అయితే దొరుకుతుంది. వేరే చోట అయితే తయారు చేస్తారంట, ఇక్కడ తీసుకొచ్చి అయితే సేల్ చేస్తున్నారు.
ఇవి వచ్చేసి పంపర్ పనసకాయలు అన్నమాట. రేర్ గా కనిపిస్తాయి, అసలు మనకి ఎప్పుడు కనిపించినాయి.
చెప్పండి, మా గురించి కూడా కొంచెం చెప్పండి.
ఆయన గురించి కూడా చెప్పమని అడుగుతున్నారు. పంపర్ పనసకాయలు అన్నమాట, చాలా రేర్ గా కనిపిస్తాయి కదా మనకి. భలే డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ అన్ని ఇక్కడ దొరుకుతాయండి. అందుకని ప్రత్యేకించి పాలకొల్లు రావడానికి కూడా కారణం ఏంటంటే ఇదే.
ఒక నెల నెల 15 రోజులు ఉంటుందండి సీజన్, అంతే, మళ్ళీ దొరకవు
నెల నెల 15 రోజులు. ఓకే,
అంతేనండి.
వచ్చేసి పంపర్ పనసకాయలు ఈ మాక్సిమం మనకి నెల నెల 15 రోజులు ఉంటాయి, అంతకు మించి అయితే ఉండవు. అసలు రేర్ గా దొరికే ఫుడ్ ఐటమ్స్ అన్ని ఇక్కడే దొరుకుతాయండి పాలకొల్లులో. భలే ఉంటాయి అన్నమాట. ఓ పక్కన అయితే ఉసిరికాయలు అమ్ముతున్నారు, ఓ పక్కన ఇవి. ఇది ఎంతండి కాయ వచ్చి?
అది 60 రూపాయలు అమ్ముతున్నాం మేడం.
60. ఇది వచ్చేసి 60 రూపాయలు.
ఇంకా పెద్ద అయితే 80 అమ్ముతాం.
ఇంకా కొంచెం పెద్ద అయితే 80 రూపాయలు అన్నమాట. సో నెక్స్ట్ లొకేషన్ కి అయితే వెళ్దాము, ఎందుకంటే కొంచెం ఇక్కడ ఇప్పుడు హడావిడిగా ఉంటది. ఇక్కడ ఉసిరికాయలు సో ఈ కామన్ గా ఎక్కడైనా కనిపిస్తాయి, కానీ పంపర్ పనసకాయలు అనేవి కనిపించవు అన్నమాట. ఇగోండి ఇవి. ఇవి ఎలా అండి?
అవి కిలో 200 మేడం.
కిలో 200 అన్నమాట. హెయిర్ కి నాటుకాయలు.
నాటుకాయలండి.
ఓకే, ఇవి వచ్చేసి నాటుకాయలు అంట.
కిలో కింద వస్తాయి.
సో మనకి హెయిర్ కి అయితే చాలా మంచిది కదా. ఇక్కడ ఇటువంటి కూడా తినాలి, విటమిన్ సి బాగుంటాయి.
మళ్ళీ ఇందులో హైబ్రిడ్ అయితే రేటు తక్కువ ఉంటాయి.
హైబ్రిడ్ వీటికి ఎలా తేడా తెలుస్తుందండి?
హైబ్రిడ్గా తెలిసిపోతాయండి, అవి బాగా పెద్ద పెద్దగా ఉంటాయండి.
తెలిసిపోతాయి. ఓకే, ఇవి మాట. నెక్స్ట్ లొకేషన్కి అయితే వెళ్దాం. అయ్యో క్లోజ్. సో కష్టపడి వచ్చాము మారుతి క్యాంటీన్ దగ్గరికి. ఇప్పుడైతే క్లోజ్ లో ఉంది, ఎందుకో తెలియదు. ఇది మాట మారుతి థియేటర్ పాలకొల్లు వచ్చేసి. ఇదే మారుతి థియేటర్. చాలా మంది పాలకొల్లు పేరు చెప్పగానే ముందు ఈ మారుతి థియేటర్ పేరు అయితే చెప్తారు. ఇది వచ్చేసి గాంధీ బొమ్మ సెంటర్ అంట. మనం ఇప్పుడు బిర్యానీకి అయితే వెళ్తున్నాము, హైదరాబాద్ బిర్యానీ అంట. సో ఇటని చెప్పారు, అడ్రస్ నాకు తెలియదు, అడుగుతూ వెళ్తున్నమాట. స్ట్రైట్గా వెళ్ళిపోండి అని చెప్పారు.
యాక్చువల్లీ ఫుల్ వర్షంలో చేస్తున్నాం vlog వచ్చేసి. సో ప్లీజ్ లైక్ చేయండి. వచ్చేసి మన పాలకొల్లులో హైదరాబాద్ బిర్యానీ అంటే ఇక్కడ చాలా ఫేమస్ అన్నమాట. సో దీనికి నేమ్ బోర్డు అయితే ఏముండదు, ఎవరు అడిగినా హైదరాబాద్ బిర్యానీ అంటేనే చెప్తున్నారు. ఇవన్నీ కూడా పర్సన్ ఇవే తెగ వండేస్తారన్నమాట. ఇవన్నీ పెద్ద పెద్ద బాణీలండి. అసలు పొగ చూడండి ఎలా వస్తుందో, బయట ఏమో వర్షం. ఇక్కడ ఏంటంటే స్పెషల్ కట్టెల పొయ్యి మీద వండుతారు.
ఇది లెఫ్ట్ లెఫ్ట్.
మ్యాక్సిమం దమ్ బిర్యానీ అండి.
అవునండి.
మ్యాక్సిమం ఇక్కడ దమ్ బిర్యానీ చూస్తున్నారు కదా, పొగ తెగ వచ్చేస్తుంది. మామూలుగా గ్యాస్ మీద వండింది అయితే టేస్ట్ వేరేగా ఉంటుంది, కట్టెల పొయ్యి మీద వండేది వేరేగా ఉంటుంది. కళ్ళంట నీళ్ళు కూడా వచ్చేస్తుంది, అంత పొగ వచ్చేస్తుంది అనమాట. ఈ పక్కన అన్ని కూడా వండేస్తున్నారు. ఈ పక్కన ఆల్రెడీ ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టుకున్నారు.
చివరికి వెళ్ళండి చివరి.
అంటే స్టార్టింగ్ మనకి చాలా మంది టైం అయితే చెప్పట్లేదు, మెయిన్ ప్రాబ్లం అది. ఒకవేళ ఎవరైనా ఇలా చూడాలన్నా కూడా మనకి 3 కల్లా స్టార్ట్ అవుతుందంట ఆఫ్టర్నూన్. ఓన్లీ ఈవినింగ్ టైమే అమ్ముతారు బిర్యానీ. అంటే స్టార్టింగ్ అంటే ప్రాసెస్ అది తయారు చేసేది అయితే 3 కల్లా స్టార్ట్ చేస్తారు. మనకి 5 నుంచి అయితే బిర్యానీ అమ్మటం స్టార్ట్ చేస్తారనమాట. సో ఇవన్నీ చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద బాణీలు, ఇవన్నీ ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నారు. ఈ పక్కనేమో బొగ్గు పొయ్యిలు వండుతున్నారు. సో కట్టెల మీద వండింది టేస్ట్ అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఇప్పుడే కొంతమంది బయటకి అయితే వెళ్ళారు, లేకపోతే అసలు ఖాళీ ఉండదు. సో ఇక్కడ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చూద్దాము. ఇంకేమైనా చెప్పండి. మ్యాక్సిమం ఇక్కడ ఏముంటాయండి మనకి? ఏంటంటే అంటే బిర్యానీ అంటే ఏమేమి ఉంటాయి ఇక్కడ మనకి?
కబాబులు, దమ్ బిర్యానీ అంతే రెండు.
దమ్ బిర్యానీ అంటే ఫ్రై పీస్ బిర్యానీ, ఇంకా ఏము మొత్తం అన్నీ ఉంటాయి.
ఫ్రై పీస్ వేస్తారండి, కావాలంటే వేస్తారు.
ఫ్రై పీస్ బిర్యానీ కూడా ఉంటుంది. ఓకే, అంటే ఏ టైంకి స్టార్ట్ చేస్తారండి?
5:30.
5:30, సాయంత్రం 5:30. ఏంటి ఓన్లీ పార్సల్స్ ఏనండి, సిట్టింగ్ ఉండదు?
పార్సల్ ఫస్ట్
ఏంటి ఫస్ట్ నుంచి అంతేనా? ఓకే అండి. అంటే ఎంతమంది అంటే పార్ట్నర్షిప్ మీద అంటారు?
నలుగురండి పార్ట్నర్.
నలుగురు కలిపి ఇలా. అంటే ఏంటండి, అంటే పొద్దున్న ఇవి కలిపి పక్కన పెట్టేస్తారు.
ఇప్పుడే కలిపేస్తామండి, మసాలాలు అన్నీ వేసి కలిపేసి ఉంచేద్దాం.
ఓకే,
మళ్ళీ మధ్యాహ్నం నుంచి 3ంటికి వచ్చి మళ్ళీ రెడీ చేస్తాం.
మళ్ళీ రెడీ చేస్తారు. అంటే కాసేపు నానబెడతారంటారా?
అదే మగ్గుతుందండి, మసాలాన్ని కలిపితే అందులో ముక్కగా ఎండుకుని బాగుంటుంది.
మగ్గుతారు. ఓకే, అంటే ఏంటండి ఏంటి కబాబ్స్ అంటారా?
మామూలు చికెన్ ముక్కలండి.
చికెన్ ముక్కలు. ఓకే, కలిపే ఉంటుంది.
కబాబులు చికెన్ కలిపి ఉంటుంది.
ఓకే, మ్యాక్సిమం అంటే ఎన్ని కేజీలు వండుతారు?
కేజీ 150 కేజీలు వండుతామండి.
150 కేజీలు డైలీ కూడా. ఇంకా సెలవు ఏమైనా ఉంటుందండి ప్రతిరోజు?
130 సెలవు ఉండదండి, డైలీ ఉంటుంది.
ఓకే, డైలీ ఉంటుంది. ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదండి, 150 కేజీలు రైస్ అయితే వండుతారు అన్నమాట. కదండి, ఇది వచ్చేసి కట్ట అంటండి. కట్టెలన్నీ వెలిగే ఉన్నాయి చూస్తున్నారు కదా. కట్టెల మీద వండుతున్నారు కాబట్టి కొంచెం టేస్ట్ ఎలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఈ పక్కన అయితే మ్యాగ్నేట్ చేసేసారు చికెన్ని. అంటే ఎర్లీ మార్నింగే మ్యాగ్నేట్ చేస్తున్నారు, ఎందుకంటే కొంచెం ఆ పీసెస్కి ఆ గ్రేవీ పట్టి టేస్ట్ ఉంటుందండి. సో ఇక్కడ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దాం. ఓ పక్కన అయితే బాస్మతి రైస్ అయితే నానబెట్టి అయితే ఉంచారంట. సో ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు, ఇంకా రావాలంట చాలా మంది. ఈ మొత్తం ఇవన్నీ కూడా ఇయ్యే పొగలు వచ్చేస్తున్నాయన్నమాట. భలే ఉంది చూడటానికి కూడా, ఏదో ఒక పెళ్ళి టైప్లో ఉందన్నమాట. మనకు మ్యారేజెస్ టైంలో ఎలా ఉంటాయి వంటలు చేసేటప్పుడు సేమ్ అదే విధంగా ఉంది.
ఎందుకంటే 5ంటికి స్టార్ట్ చేస్తారంటే 8ంటికల్లా అయిపోతాయంట. సో ఇవన్నీ కూడా వరుసని ఇలా ఉంటాయి. మనకి మాక్సిమం ఫంక్షన్లో కూడా అంటే బాగా పెద్ద ఫంక్షన్లు అయితే ఇంత పెద్ద గిన్నెలు అయితే యూజ్ చేస్తారు. సాధారణంగా ఇంత పెద్ద గిన్నెలు అయితే అంటే 150 కేజీలు అంటే ఆల్మోస్ట్ ఇలాంటి గిన్నెలు అయితే యూజ్ చేస్తారు. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని చికెన్లే, ఈ వరుసన అన్ని చికెన్లే అన్నమాట. మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నారు. ఇప్పుడు వరకు అయితే నేను చూడలేదు దీన్ని. భలే ఉన్నాయి, ఎక్కడ చూస్తున్నాను వస్తున్నారు కదండి. ఇవన్నీ ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసిన చికెన్. ఇది మార్నింగ్ అయితే మ్యాగ్నేట్ చేసేస్తారంటే ఇవన్నీ కూడా చికెన్ పీసులే. ఈ వరుస ఇవన్నీ కూడా అవే కదండి, ఇవన్నీ కూడా ఈ చికెన్ పీసులేనండి.
అయ్యానండి.
ఓకే, మూడు కూడా ఎసర్లే. ఇవి చూస్తున్నారు కదా, అన్ని కూడా ఎసర్లు అండి. ఇదేంటండి, ఇది కట్ట. ఇది వచ్చేసి చిన్నది చూస్తున్నారు కదా, ఇది కట్ట.
ఆహా!
మనకి పెద్ద అన్ని కూడా ఎసర్లు అన్నమాట. అంటే రైస్ కి అన్ని ఒకేసారి అయిపోతాయండి. 150
ఇదోసారి వేస్తాం, ఇదోసారి వేస్తాం.
అంతవరకు కాగుతూనే ఉంటాయి.
ఒకేసారి.
ఓకే, మంట మీద.